ఇలా స్వచ్ఛంగా కాంపౌండ్ అంతా శుభ్రపరచుకుంటున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసేటప్పుడు టోకెన్ ఇస్తే వాళ్ళు తిరిగి నా చెప్పులు ఇచ్చారు. చెప్పులు తీసుకొని వేసుకొని బయటకు వచ్చేటప్పుడు చూసా, రైట్ సైడ్కి ఆఫీస్ అని ఒక బోర్డు రాశారు. ఇదేమిటి అని అలా తొంగి చూసా. ఒక పెద్ద వుడెన్ టేబుల్ ఉంది, దాంట్లో ఒక మంచి చైర్ ఉంది, పక్కన ఒక స్టూల్ ఉంది. నా కళ్ళ పట్టిన పొరలు ఊడి పడిపోయాయి. ఇదా ఇన్ని సంవత్సరాల నుంచి పరలోక దర్శనం అనుకొని మనం చేసింది. ఆ రోజు నుంచి కూర్చొని ఆలోచించడం మొదలుపెట్టా. మన క్రమం మన దర్శనం కాదు. భక్త్ సింగ్ గారు దానికంటే చాలా ఉన్నతమైన అంతస్తుకు వెళ్ళి ఆలోచించారు. దేవుడు ఆయనకి ఇచ్చిన ప్రత్యక్షత అది నెక్స్ట్, అది అసలు భారతదేశంలో అంత సమానమైన అంతటి అంతస్తు సంఘ దర్శనము గురించిన బయలుపరపు అంత రేంజ్. క్రమం అక్కడి నుంచి వచ్చింది. కానీ మన దర్శనం ఏంటి తెలుసా? యేసు ప్రభు గురించి మాట్లాడడం. అందుకే ఆ రోజుల్లో కూర్చొని ఇద్దరు కలిస్తే చాలు యేసు ప్రభు గురించి అద్దండి దర్శనం. ఇద్దరు కలిస్తే ప్రార్థన చేసుకునే వాళ్ళు, ఒకళ్ళ కోసం ఒకళ్ళు ఏడ్చేవాళ్ళు, ఇది ప్రేమ దర్శనము. అన్నం తక్కువంటే ఒకళ్ళు పస్తుండి ఇంకొకరికి ఇచ్చేవాళ్ళు, ఇది సమర్పణ దర్శనము. అమ్మ నాన్నల్ని కాదనుకొని ఆయన ఇల్లే, ఆయన ప్రజలే, ఆయన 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 మందిరమే అనుకొని జీవితాలు అర్పించుకున్నారు. ఇది అర్పణ దర్శనం. ఎదుటి వాడికి నొప్పి కలిగితే దీనంగా వచ్చి క్షమాపణలు అడిగి సరి చేసుకునే అద్భుతమైన దర్శనం. లేఖనాలని బోధిస్తే గుండె చించుకొని, రొమ్ములు కొట్టుకొని, బట్టలు చింపుకొని ఏడ్చే పశ్చాత్తాపంతో కూడిన దర్శనం. యేసు ప్రభు ఎప్పుడు వస్తాడా, ఇక్కడ బతకాలని లేదు, వెళ్ళిపోవాలి అనే పరలోకపు సత్యాలలో ఉన్నతుడిగా యేసు ప్రభుని చూసి చూపించే దర్శనం భక్త్ సింగ్ గారికి దేవుడిచ్చాడు. క్రమాన్నే దర్శనం అనుకున్న భ్రష్టు పట్టిన మనము కళ్ళు తెరవబడి క్రమం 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 అని పాటిస్తున్న మనం దర్శనం నుంచి బయటకు వచ్చేసాము.
ఆ దర్శనంలో ఉంటే గర్వం రాదు. ఆ దర్శనంలో ఉంటే గొడవలు అవ్వవు. ఆ దర్శనంలో ఉంటే ఆత్మీయత ఇలా ఇలా అడుగంటి పోదు. ఆ దర్శనంలో ఉంటే ఇలా ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు కొండాలు చెప్పుకోము. ఆ దర్శనంలో కనుక మనం ఉంటే మనము లేఖనాలు తప్ప ఇంకోళ్ళ గురించి ఇంకోళ్ళ గురించి సోది మాట్లాడము. ఆ దర్శనంలో ఉంటే డబ్బు దాచుకోకుండా ఆయన పనికి విచ్చలు విడిగా చెల్లేస్తాం. ఆ దర్శనంలో ఉంటే మనం ఒకళ్ళ కొరకు ఒకళ్ళు ఏడ్చి ప్రార్థన చేస్తాం. ఆ దర్శనంలో ఉంటే బ్రదర్ నీకు కావాలా తీసుకో, నేను పేదోడుగా బతికేస్తా. బ్రదర్ నువ్వు కూర్చోవాలా, జీవితాంతం నేను నిలబడతా, నాకు నో ప్రాబ్లం. బ్రదర్ నువ్వు కనపడాలా, నేను కనుమరుగైపోతా. యేసు కనపడాలి, ఎవరు కనపడకూడదు అనేది దర్శనం. ఈరోజు లోకస్తులం అయిపోయాం మనము. క్రమం పట్టుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే బతుకొచ్చేసింది. దర్శనం పోయింది. క్రమం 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 అని ఊగిసలాడుతున్న దౌర్భాగ్యులంగా తయారైపోయాం. అందుకే ప్రేమ లేదు, యేసు లేడు, ఆత్మీయ పశ్చాత్తాపాలు లేవు, ఇతరుల్ని క్షమించడాలు లేవు. ఎందుకండి 9వ వచనం మనకెందుకండి? మనంతస్తు ఫస్ట్ 4 వర్సెస్లో తిరుగుతున్నాం. Mere infants, milk drinking babies, divisions, quarrels, jealousy, groups. పసిబాలులు, పాలు తాగే వయస్సు, కలహాలు, అసూయలు, ఈ గుంపు ఆ గుంపు. మనకెందుకు సార్ 9వ వచనం? ఈరోజన్నా క్రమం అంటే ఏంటో తెలుసుకొని అస్సలు దర్శనంలోకి రా. కొంచెం ఆశ ఉంటుంది, ఓ రోజైనా ఆయన జత పని వాడిని అవుతానేమో అని. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.